హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహీంద్రా బొలెరో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఢిల్లీ వచ్చిన కార్ నుంచి నేను ఇది రెండో కారు అనుకుంటా బొలెరో వీడియో తీయటం. ఢిల్లీలో బొలెరో కార్లు అయితే దొరకవు. ఒకవేళ దొరికినా సరే పంజాబ్ వాళ్ళు బొలెరో కార్లకి అలాగే స్కార్పియో కార్లకి ఢిల్లీలో ఎగబడతారండి. ఎంత రేట్ అయినా కూడా పెట్టి ఇక్కడ తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళైతే బాగా ఇష్టపడతా ఉంటారు, వాళ్ళు ఇక్కడ కొనుక్కొని వెళ్ళిపోతారు. నేను అసలు బొలెరో కార్లు అనేది వీడియోస్ అయితే పెట్టాను. చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న బొలేరోలు ఉంటే పెట్టండి, బొలేరోలు ఉంటే పెట్టండి అని. మీకోసం ఈరోజు బొలేరో అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కారు ఢిల్లీలోనే అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra Bolero SLE variant అండి. Mahindra Bolero SLE variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2032 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇంజన్ యొక్క పికప్ మామూలుగా లేదండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1 పికప్తో ఈ కార్ అయితే ఉందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 5 టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా 5 కూడా 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 15, 14, 15 దాకా అయితే మైలేజ్ అయితే రావచ్చండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ. ఈ కారుకి ఓన్లీ ఫ్రంట్ ఏసీ వెంట్స్ మాత్రమే ఉన్నాయి. డాష్ బోర్డుకి వచ్చేటటువంటి ఏసీ వెంట్స్ అండి. అలాగే ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ అయితే లేవండి. అలాగే కీ కూడా మాన్యువల్ కీ అయితే ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి.
100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ పెయింటింగ్ అనేది అయితే కామన్. 100కి 100% టచ్ అప్లు అయితే పడతాయండి. నేను కాదు, ఎవరు అమ్మినా సరే ఇది కామన్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABCD, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి, సారీ, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి వస్తుందండి. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు 5,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కానీ 10,000, 20,000 మాత్రమే బార్గెనింగ్ అయితే ఉంది. అంతకు మించి బార్గెనింగ్ అయితే లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి, Mahindra Bolero SLE variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% నుంచి 80% మధ్యలో ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. రిమ్ము కూడా ఎటువంటి బెండ్ అయితే అవ్వలేదండి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఒక 60% టైర్ అయితే ఉందండి. రిమ్ము కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టేల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వెనకాల బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి 60 నుంచి 70% మధ్యలో 60% టైర్ అయితే ఉందండి, స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. రిమ్ము ఎటువంటి బెండింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా రైట్ సైడ్ లుక్ అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. రిమ్ము కూడా ఎటువంటి బెండ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా ఎటువంటి బెండింగ్ అయితే లేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే సీట్ కవర్స్ అండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70% నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారులో టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కింద కింద కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కొత్త కారు స్టీరింగ్ ఎలా ఉంటుందో ఆ విధంగా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 72,293 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 2017లో వచ్చినటువంటి కవరింగ్ కూడా అంతే ఉంది, చూడొచ్చండి. కవరింగ్ కూడా మనం తీస్తేనే తీసినట్టు కవరింగ్ కూడా అలానే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి.
रेडियो सिटी पर दिव्या के साथ।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి, ఏసీ కూడా. అలాగే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే బూట్ స్పేస్ అనేది, డిక్కీ స్పేస్ చూపిస్తాను. డిక్కీ స్పేస్ అనేది చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే స్పేషియస్గానే అయితే ఉంది, చూడొచ్చు. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మహేంద్ర కార్లకి, మహేంద్ర XUV 500లకు కానీ బొలేరో కార్లకు కానీ రస్ట్ అయితే వస్తుందండి. TUV 300లకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు కారుకి అయితే. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ముందుగా బాడీ పొజిషన్ చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా పర్ఫెక్ట్గా నీట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే SF company, so SF Sonic company battery అయితే ఉందండి. ఈ కారు ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఈ ఒక్కసారి ఇంజన్ ఆపు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ ఆపు. 2017 Mahindra Bolero SLE variant అండి. 72,000 తిరిగింది. Genuine reading, first owner car, third party insurance ఉంది, 2 కీస్ అయితే ఉన్నాయి. కారు కాస్ట్ 5,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మీరు అడుగుతున్నారని నేను తీసుకొస్తున్నాను. బొలేరో ఎక్కువ అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేయను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.